ఒక అందమైన యువతి పసివాణ్ణి ఆడిస్తూ ఉంది. అదే గుహలో దొంగచాటుగా ఒక అందమైన యువకుడు నెమలి పించం పెట్టుకొని తొంగి చూస్తూ ఉన్నాడు. అతన్ని చూడగానే వెంటనే ఆమె ప్రేమలో పడిపోయింది. అతను మాత్రం ఆ పిల్లవాడి ఉయ్యాలపై ఆట వస్తువులా కట్టిన మణిని చూస్తూ ఉన్నాడు. అతను ఆ మణి కోసమే వచ్చాడని అర్థం చేసుకున్న యువతి తనతో నేరుగా మాట్లాడితే వాళ్ళ నాన్న వస్తాడనే భయంతో పిల్లవాడిని ఆడిస్తూ పాటలు పాడుతూ, ఓ అందమైన పిల్లవాడా, ప్రసేనుణ్ణి సింహం చంపింది. సింహాన్ని మా నాన్న చంపి ఆ మణిని తీసుకువచ్చి ఇక్కడ కట్టేశాడు. ఈ మణి నీదే, తీసుకుపో అంటూ పాట పాడుతుంది. వెంటనే శ్రీకృష్ణుడు మణి తీసుకోవటానికి ముందుకు వచ్చాడు. ఆ మణి ముట్టుకోగానే పిల్లవాడు పెద్దగా ఏడ్చాడు. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఒక పెద్ద ఎలుకబంటి వచ్చి ఆ యువకుడు మీద పడింది. ఇంతకీ ఆ యువకుడు ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీకృష్ణుడు. ఆ ఎలుకబంటి రాజు శ్రీకృష్ణుడు పిడిగిద్దులు గుద్దుకుంటూ ఇరవై ఎనిమిది రోజుల పాటు యుద్ధం చేశారు. ఎవరూ తగ్గట్లేదు. చివరికి శ్రీకృష్ణుడు కొట్టిన దెబ్బకు నీరసంతో కింద పడిన ఎలుకబంటు కళ్ళు నులుపుకొని చూశాడు. చూసి చూడగానే ఆశ్చర్యపోయాడు. అప్పటి వరకు శ్రీకృష్ణుడు రూపంలో ఉన్న ఆ యువకుడు ఎలుకబంటుకు శ్రీరాముడిలా కనిపించాడు. అప్రయత్నంగానే తన రెండు చేతులు జోడించి తనకి నమస్కారం చేశాడు. తర్వాత కథ కావాలంటే పార్ట్ ఫోర్ అని కమెంట్ చేయండి. మన హైందవ ధర్మం గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.